Hi friends, welcome back to my channel V M D vlog. ఎప్పట్లాగే ఈరోజు ఇంకో కొత్త ఆలోచనతో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆ వీడియో ఏంటంటే ముఖ్యంగా చిన్న క్రియేటర్లకు ఉపయోగపడే వీడియో ఇది. వాళ్ళ ఆలోచన విధానాలు ఏ విధంగా ఉంటాయి, దానికి సంబంధించిన పూర్తి వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందుగా అయితే నా ఛానల్లోకి మీరు మొదటిగా వచ్చినట్టయితే నన్ను ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న క్రియేటర్లకు సపోర్ట్ చేసే ఛానల్ ఇది. ఎల్లప్పుడూ మీకోసమే నేను పాటు పడుతూ ఉంటాను. మీకే సహాయం చేయడానికి నేను వీడియోస్ మొదలుపెట్టాను. చిన్న బిజినెస్ చేసే వాళ్లకు, చిన్న క్రియేటర్లకు ఉపయోగపడే వీడియోసే నేను ముందు ముందు కూడా చేస్తూ ఉంటాను. So let's watch my today vlog. నేను చెప్పే వీడియో ఏంటంటే యూట్యూబ్ యూట్యూబ్ డార్క్ రియాలిటీ ఏంటన్నది ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ ఏంటి, మనం ఏ విధంగా చేస్తే ముందుకు రాగలము, అసలు చేయడం వల్ల ఏమైనా లాభాలు ఉన్నాయా. ఈ వీడియో మాత్రం మీరు హెడ్ ఫోన్స్ పెట్టుకొని వినండి, చాలా క్లియర్గా అర్థమవుతుంది. నా దగ్గర మైక్ లేకపోవడం వల్ల వాయిస్ కొంచెం డల్ ఉండొచ్చు, కానీ హెడ్ ఫోన్స్ పెట్టుకునడం వల్ల మీకు వీడియో పూర్తిగా అర్థమవుతుంది. నన్ను చూడడం కన్నా నా వాయిస్ వినడం ముఖ్యం. నా మాటలు వినడం వల్ల మీకు ఉపయోగపడుతుంది. యూట్యూబ్లో ఫ్రెండ్స్ ఒక రోజుకు ఎన్ని వీడియోలు అప్లోడ్ అవుతాయో తెలుసా ఫ్రెండ్స్? వేలల్లో వీడియోలు అప్లోడ్ అవుతాయి. దాంట్లో కేవలం ఫైవ్ పర్సెంట్ మాత్రమే ట్రెండింగ్లోకి వెళ్తాయి. మిగతా నైంటీ ఫైవ్ పర్సెంట్ చెత్త కుప్పలోకి వెళ్తాయి. అవి డెడ్ అయిపోతాయి. అవి లేవ్వడం కూడా లేవే ప్రసక్తే లేదు అస్సలే. నైంటీ ఫైవ్ పర్సెంట్ వీడియోస్ అంటే దాంట్లో మనం ఖచ్చితంగా ఉంటాం. ఆ ఫైవ్ పర్సెంట్ వీడియోస్లో cinema, trending topics, Bigg Boss లాంటి టాపిక్స్, ఏమైనా కాంట్రవర్సీ వీడియోస్, ఇంకొకటి ట్రోల్ వీడియోస్, ఈ ఐదు కేటగిరీలకు సంబంధించిన వీడియోలు అయితే జట్టు జట్టు రాకెట్ స్పీడ్లో వెళ్తాయి. ఇవి మాత్రమే ట్రెండింగ్లోకి వెళ్తాయి. ఇంకా మిగతా నువ్వు ఏ వీడియోలన్నా చేయి, అవి కనిపించడం కూడా కనిపించవు జనాలకి. మనమే చూస్తూ సంబరపడాలి తప్ప కానీ జనాలు చూడడానికి ఇంట్రెస్ట్ చూపించదు. నువ్వు వాట్సాప్లో షేర్ చేయి, ఇన్స్టాలో షేర్ చేయి, ఏ విధంగా అయినా మనం చూడడానికి ఇష్టపడదు. మనకు ఫేమ్ వచ్చే వరకు మనం వాళ్ళు చూసినా చూడకపోయినా మనం వాట్సాప్లో షేర్ చేస్తూ ఉండాలి. ఎవరు ఏమనుకుంటున్నారు అనే విషయాన్ని పక్కన పెడితే మనం చెప్పాలనుకున్న విషయం చూటి సూటిగా చెప్పాలి. ఎదుటి వాళ్ళు ఏమైనా అనుకొని నువ్వు బాధపడద్దు. చుట్టుపక్కల వాళ్ళు చూసినా నవ్వినా కానీ నువ్వు బాధపడద్దు. నీ గమ్యం ఏంటో నీకు తెలుసు కాబట్టి నువ్వు దాంట్లోనే ఉండి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. యూట్యూబ్లో ఇప్పుడు డబ్బు ఎంత వస్తుందో చూద్దాం. యూట్యూబ్లో ఫర్ సపోజ్ ఒక ఫైవ్ థౌజండ్ వ్యూస్ వెళ్ళినాయి అనుకుందాం. మనం ఒక వీడియో అప్లోడ్ చేసినాం. ఫైవ్ థౌజండ్ వ్యూస్కు లెవెన్ ఆర్పిఎం తోటి కేవలం యాభై ఐదు రూపాయలు మాత్రమే వస్తాయి. అంటే హండ్రెడ్ రూపీస్ వచ్చినాయి అనుకుందాం. దాంట్లో forty five rupees YouTube cut చేసుకొని ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ మనకిస్తాయి.
అంటే దీన్ని కొంచెం పెద్దగా చూసుకుందాం. మన వీడియో బాగుంది, కంటెంట్ నచ్చింది, ఒక ఫిఫ్టీ కే వ్యూస్ వెళ్ళింది, అప్పుడు మనకు five five thousand five hundred వస్తాయి. అలాగే ఈ డబ్బుతో మన ఫ్యామిలీ గడుస్తుందా? అందుకే యూట్యూబ్లోకి వచ్చే ముందు ఈ డబ్బుతోనే మనం బతకాలి అనే ఆలోచనతో యూట్యూబ్లోకి రాకండి. ఫేమ్ వచ్చే వరకు మీరు మీ పని మీరు చేసుకుంటూ అప్పుడప్పుడు ఒకటి రెండు వీడియోలు డైలీ డైలీ చేయాలి వీడియోస్. ఇప్పుడు షార్ట్ వీడియోకు ఎక్కువ ఇంపార్టెంట్ ఉంది కాబట్టి మీరు షార్ట్ వీడియోస్లో మీరు చెప్పాలనుకున్న విషయాలన్నీ చెప్పడానికి ప్రయత్నం చేయడానికి జనాలకు ఏ విధంగా అయితే మీరు నచ్చగలుగుతారో ఆ విధంగా మీరు ముందుకు వెళ్ళండి. మీలో ఏ టాలెంట్ ఉంటే ఆ టాలెంట్ ఉపయోగించండి. కొంతమందికి డ్యాన్సు, కొంతమందికి వాయిస్తో చెప్పే విధానం, కొంతమంది క్రియేషన్, క్రియేషన్ అంటే క్రియేటివ్ వరల్డ్ తీసుకెళ్తాం జనాలని, ఇంకొంతమంది స్పీచ్ ఇవ్వడం, మోటివేషన్ స్పీచ్ ఇవ్వడం, ఇలాంటివి అన్నమాట. సో ఏది చేసినా నీ సొంత వీడియో చెయ్యు. కాపీ పేస్ట్ వీడియో చేసి నేను ముందుకెళ్తామంటే మాత్రం అది నీ జన్మలో జరగకపోవచ్చు. వన్ మిలియన్ టూ మిలియన్ వచ్చిన వాళ్ళు కూడా అక్కడ ఏడ్చుకుంటూ వాడున్నారు. సో ప్లీజ్ కాపీ పేస్ట్ వీడియోలు అసలే చేయకండి. నిన్ను నువ్వు నమ్ముకో, ఉన్నది అమ్ముకోకుండా యూట్యూబ్తోని సంపాదించుకో. అలాగే మనం ఒక వీడియో అప్లోడ్ చేసి తీసుకెళ్ళి ఎడిటింగ్ చేసుకొని, చిన్న చిన్న ఎడిటింగ్ మనకు వచ్చిన ఎడిటింగ్ చేసుకొని యూట్యూబ్లో పోస్ట్ చేయంగానే ఫస్ట్ వీడియో ఒక ప్రపంచాన్ని జయించినంత ఆనందం ఉంటుంది. ఎందుకంటే నేను కూడా ఒక వీడియో క్రియేట్ చేసి దాన్ని ఎడిట్ చేసి యూట్యూబ్లో పోస్ట్ చేయగలిగాను. దానికి వ్యూస్ వస్తాయా రావా అన్నది పక్కన పెడితే దాన్ని మనం ఏ విధంగా ప్రజెంట్ చేశాం అన్నదే మన ఫస్ట్ బ్లాగ్ ఇచ్చినంత ఆనందం మన జీవితంలో మనకి ఏది కూడా ఇవ్వకపోవచ్చు. దానికి వ్యూస్ వస్తాయా రావా అన్నది అది యూట్యూబ్కు వదిలేద్దాం. మన కంటెంట్ పరంగా రావచ్చు రాకపోవచ్చు. యూట్యూబ్ మీద ఉన్నాం మనం. ఈవినింగ్ టైంలో మనం బతకడానికి పొద్దంతా పనిచేస్తాం. దాంట్లో దీనికి ఒక టూ అవర్స్ మనం కేటాయించామనుకోండి, ఆ టూ అవర్స్ దీని గురించి ఆలోచించాలి, వేరే విషయాలు పక్కన పెట్టి. సపోజ్ మనం వీడియో తీసేది ఉంది, తీయాలి, అలాగే దాన్ని తీసిన వెంటనే ఎడిటింగ్లో కూర్చోవాలి. ఎందుకంటే ఆలోచనలు మన మైండ్లో ఉంటాయి, దాని గురించి ఏమనుకున్నాం, ఎక్కడ ఏది పెడితే అన్నది మన మైండ్లో ఉంటుంది. దాన్ని మనం ఫుల్ఫిల్ చేసుకొని ఆ నైట్ ఏ టైం అయినా సరే నువ్వు దాన్ని ఎడిటింగ్ చేసి తమ్నీల్ చేసి ఆ వీడియో అప్లోడ్ చేసి దాన్ని నువ్వు మార్నింగ్ ఒకవేళ నైట్ మొత్తం అప్లోడ్ చేసావు అనుకుందాం, అప్లోడ్ రిలీజ్ చేయొద్దు, దాన్ని ప్రీమియర్లో పెట్టి మార్నింగ్ ఎయిట్ తర్వాత నైన్ తర్వాత టెన్ తర్వాత అప్లోడ్ చేసుకోవాలి. ఎందుకంటే నైట్ పన్నెండు గంటలకు వీడియో అప్లోడ్ చేస్తే ఎవరు చూడడం జరగదు. అది నువ్వు లక్ష మంది సబ్స్క్రైబర్లు ఉన్నా కానీ పది మంది సబ్స్క్రైబర్లు ఉన్నా కానీ సేమ్ ఉంటుంది దాని రిజల్ట్ మాత్రం. ఫ్రెండ్స్, మనం ఒక వీడియో తీసాం, ఓకే, దాని కంటెంట్ నచ్చి జనాలకు నచ్చింది, దానికి వ్యూస్ వచ్చినాయి. ఆ వ్యూస్ యూట్యూబ్లో అల్గరిథం ఏ విధంగా ఇస్తాడంటే, సపోజ్ మనం ఒక వెయ్యి మందిలా నూట ఎనభై మందికి దాన్ని పంపించాడు అనుకుందాం. ఆ వీడియో జనాలకు నచ్చింది కాబట్టి నూట ఎనభై టు ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి, థౌజండ్ మెంబర్స్కి పంపించాడు అనుకుందాం. సప్ సపోజ్ కానీ నువ్వు next video at least two three డేస్లో అయినా ప్లాన్ చేసుకోవాలి. లేదు నేను ఎప్పుడో వన్ వీక్ టూ వీక్స్ తర్వాత వన్ మంత్ తర్వాత నాకు మళ్ళీ గుర్తొచ్చింది, నేను ఇప్పుడే యూట్యూబ్ చేస్తా అంటే మాత్రం నువ్వు మళ్ళీ డౌన్ అయిపోయి టెన్ ట్వంటీ వ్యూస్ నుంచి మొదలవుతుంది. వ్యూస్ నుంచి నీకు నైంటీ వ్యూస్కు, ఫార్టీ ఫైవ్ వ్యూస్కు, ట్వంటీ వ్యూస్కు, టెన్ వ్యూస్కు పడిపోతుంది. సో నీకు ఆ వీడియో ముందుకు వెళ్ళకపోవచ్చు. నేను చెప్పే విషయాలన్నీ చిన్న క్రియేటర్ల కోసం. పెద్ద క్రియేటర్లు అంటారా, వాళ్ళు సక్సెస్ అయిపోయి వాళ్ళు డబ్బులు సంపాదించుకున్నారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేదు. వాళ్ళు పూర్తిగా దీనికే కేటాయించి దీని మీదనే బతకడం మొదలు పెట్టారు. కానీ వాళ్ళు కూడా స్టార్టింగ్లో ఎన్నో ట్రబుల్స్ అనుభవించి వాళ్ళు వేరే పని చేసుకుంటూ యూట్యూబ్ మీద కాస్త సమయం కేటాయించి వాళ్లకు ఫేమ్ వచ్చిన తర్వాత వాళ్ళకు కావాల్సిన వస్తువులు కొనుక్కొని యూట్యూబ్ మీద పూర్తిగా పట్టు సాధించి పూర్తిగా దాని మీదనే ఉండి వీడియోలు చేయడం మొదలుపెట్టారు. మన చిన్న క్రియేటర్స్ మాత్రం ఫ్యామిలీ మనకుంది, మన ఫ్యామిలీ బతకాలి, అలాగే మన అంబిషన్ మన ఫ్యాషన్ చచ్చిపోకూడదు అనుకుంటే మనం యూట్యూబ్ కోసం డైలీ ఒక టూ అవర్స్ కేటాయించండి. అందుకే నేను ఈ వీడియో చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని సాధ్యమైనంత మట్టుకు మన చిన్న క్రియేటర్స్కి షేర్ చేయండి. నేను చిన్న క్రియేటర్కు సపోర్ట్ చేస్తాను. అలాగే ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ మెంబర్స్ ఉన్న యూట్యూబర్స్ని నేను ఇంటర్వ్యూ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ బాధలేంటి, వాళ్ళకు వచ్చే కష్టాలేంటి, వాళ్ళు ఏ విధంగా స్ట్రగుల్ అనుభవిస్తున్నారు, ఇవన్నీ నేను వాళ్ళ ద్వారా తెలుసుకొని ముందు ముందు రాబోయే యూట్యూబర్స్కు నేను అందించాలి అనే లక్ష్యంతో నేను ముందుకు సాగుతున్నాను. అలాగే మీరు అనుకోవచ్చు, నీకున్నదే ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ కదా, నీకెందుకు ఇంత నాలెడ్జ్ అనుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వన్ ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్ డిలీట్ అయిపోయింది. నాకు సిల్వర్ ప్లే బటన్ కూడా వచ్చింది, మానిటైజేషన్ కూడా అయ్యింది, మనీ కూడా వచ్చినాయి. అన్ని విధాల సక్సెస్ అయిన టైంలో మా పాపతో చేసిన కొన్ని వీడియోస్ వల్ల నాకు కమ్యూనిటీ గైడ్లైన్స్ పడింది, నా ఛానలే పోయింది. ఫ్రెండ్స్, ఇంకొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. మీరు చేసే కామెంట్లను బట్టి నా నెక్స్ట్ వీడియో ఉంటుంది. గుర్తుంచుకోండి, ఇది చిన్న క్రియేటర్లకే. మన చిన్న క్రియేటర్ల కోసం నేను వీడియో చేయడానికి ఎల్లప్పుడూ మీ ముందు ఉంటాను. చాలా thank you friends, మీరు ఎల్లప్పుడూ నన్ను సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి మీ V M D vlogs. Thank you friends.